Hi అండి, welcome back to my channel. నేను మీ పావని. ఈరోజు మనం ఒక కప్పు రవ్వతో ఈజీగా, టేస్టీగా, క్రిస్పీగా స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో తెలుసుకుందాం. ఇలా స్నాక్స్ని ఒకసారి చేసి పెట్టుకున్నామంటే కనుక 1 మంత్ వరకు వీటిని ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. స్టోర్ చేసుకుంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు ఫ్రై చేసుకొని తినేయచ్చు. బయట కొనుక్కొని తినే స్నాక్స్ బదులు ఇలా ఇంట్లోనే చేసుకుంటే హెల్త్కి కూడా మంచిది కదా. వీటిని చాలా సింపుల్గా తక్కువ ఇంగ్రీడియంట్స్తోనే చేసుకోవచ్చు. పిల్లలకి ఇలా ఫ్రై చేసిస్తే చాలు అనుకోకుండా ఇంకా ఇంకా కావాలంటారు, అంత టేస్టీగా ఉంటాయి. మా పిల్లలైతే వీటిని చాలా ఇష్టంగా తింటారు. మరి ఇంత టేస్టీ స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ మీద కడాయి పెట్టుకొని స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకొని వేడి చేసుకోవాలి. ఆయిల్ వేడయ్యాక స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చీలు 2 వేసుకొని ఫ్రై చేసుకోవాలి. పచ్చిమిర్చి ఫ్రై అయిన తర్వాత 2 టీ స్పూన్స్ తెల్ల నువ్వులు వేసుకొని మరొకసారి ఫ్రై చేసుకోవాలి. ఇవి వేసుకోవడం వల్ల స్నాక్స్ టేస్ట్ చాలా బాగుంటుంది. అలాగే half tea spoon chilli flakes వేసుకోవాలి. పచ్చిమిర్చి వేసుకున్నాం కనుక చిల్లీ ఫ్లేక్స్ తక్కువగానే వేసుకోవాలి. నెక్స్ట్ మనం ఒక కప్పు రవ్వ తీసుకుంటున్నాం కనుక 1.5 కప్పు వరకు వాటర్ వేసుకోవాలి. అలాగే 1 టీ స్పూన్ ఉప్పు వేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ను హై ఫ్లేమ్లో పెట్టుకొని వాటర్ని మరిగించుకోవాలి. వాటర్ మరిగిన తర్వాత స్టవ్ను లో ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక కప్పు బొంబాయి రవ్వను తీసుకోవాలి. ఒక చేత్తో బొంబాయి రవ్వను వేసుకుంటూ మరొక చేత్తో కలుపుకుంటూ ఉండాలి, లేదంటే ఉండలు కట్టేస్తుంది. మీరు ఏమాత్రం నెగ్లెక్ట్ చేసినా ఇవి ఉండలు కట్టేస్తాయి, అందుకని జాగ్రత్తగా కలుపుకోవాలి. రవ్వంతా వేసుకున్న తర్వాత ఇదంతా దగ్గర పడేంత వరకు ఇలా కంటిన్యూస్గా కలుపుతూనే ఉండాలి. ఇంతవరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు సబ్స్క్రైబ్ చేసుకుని వీడియోని లైక్ చేయండి. చూడండి, అంతా ఇలా దగ్గర పడిన తర్వాత ఇప్పుడు ఇందులోకి చిన్నగా కట్ చేసుకున్న కొత్తిమీర వేసుకొని మరొకసారి అంతా బాగా కలుపుకోవాలి.
అంతే అండి, ఇది రెడీ అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇలాంటి వెడల్పుగా ఉండే ప్లేట్ని తీసుకొని ఇందులోకి రెడీ చేసుకున్న దానిని వేసేసుకోవాలి. అంతా వేసుకున్న తర్వాత ఇలా వెడల్పుగా అనుకొని దీనిని కొద్దిగా చల్లారనివ్వాలి. మరీ ఎక్కువగా చల్లార్చుకోవాల్సిన అవసరం లేదు, ఒక 2 మినిట్స్ అయితే చాలు. తర్వాత ఇందులోకి ముందుగానే బాయిల్ చేసుకున్న 2 బంగాళదుంపలను ఇలా తురుముకొని వేసుకోవాలి. కట్ చేసుకొని వేసుకునే బదులు ఇలా తురుముకొని వేసుకుంటే రవ్వలోకి బాగా మిక్స్ అవుతుంది. బంగాళదుంపలను తురుముకున్న తర్వాత ఇవి రెండు మిక్స్ అయ్యేలా చేత్తో ఇలా ప్రెస్ చేసుకుంటూ బాగా కలుపుకోవాలి. చూడండి, రెండింటిని బాగా కలుపుకున్న తర్వాత ఇలా ముద్దలాగా రెడీ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోంచి కొద్దిగా పిండిని తీసుకొని చపాతీ చేసుకునే పీట మీద పెట్టుకొని చేత్తో ప్రెస్ చేసుకుంటూ పొడవుగా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న తర్వాత నైఫ్ తీసుకొని ఇలా కట్ చేసుకోవాలి. కట్ చేసుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్న విధంగా చేత్తో ఇలా ప్రెస్ చేసేసి చిన్న చిన్న బైట్స్గా రెడీ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న దానిని పక్కన పెట్టుకోవాలి. నెక్స్ట్ ఇలానే మిగతావి రెడీ చేసుకోవాలి. ఇలా నైఫ్తో కట్ చేయడమే కాకుండా ఇంకొక ప్రాసెస్లో ఎలా చేయాలో చూపిస్తాను. రెడీ చేసుకున్న దానిలోంచి కొద్దిగా అంటే కొద్దిగా పిండిని తీసుకొని వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా రోల్ చేసుకోవాలి. ఇది మరీ మందంగాను మరీ పల్చగాను లేకోకుండా రోల్ చేసుకోవాలి. మీడియం సైజులో ఉంటానే ఇవి పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటాయి. చూడండి, ఇలా రోల్ చేసుకున్న తర్వాత అటువైపు ఇటువైపు కూడా ఒకసారి ఇలా ప్రెస్ చేసుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకోవాలి. మీకు ఏ ప్రాసెస్లో అయితే ఈజీగా తొందరగా అయిపోతుందో ఆ ప్రాసెస్లో రెడీ చేసుకోండి. సగం వరకు వీటిని రెడీ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకొని ఇందులోకి బటర్ పేపర్ పెట్టుకోవాలి. ఈ బటర్ పేపర్ పైన రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా పెట్టుకోవాలి. చూడండి, ఇలా రెడీ చేసుకున్న వాటిని 1 మంత్ వరకు కూడా ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు. ఇప్పుడు దీనిపైన మూత పెట్టేసి మిగతావి రెడీ చేసుకునే లోపు ఫ్రీజర్లో పెట్టుకుందాం. అవి ఫ్రీజర్లో పెట్టిన తర్వాత మిగతావి రెడీ చేసుకోవాలి. ఇలా ఫ్రీజర్లో పెట్టుకొని ఫ్రై చేసుకుంటే పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటాయి. అంతేకాకుండా మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు వీటిని ఫ్రై చేసుకొని తినేయచ్చు. మొత్తం అంతా పిండిని కూడా ఇలా రెడీ చేసుకోవాలి. మొత్తం పిండిని అంతా కూడా ఇలా రెడీ చేసుకున్న తర్వాత ఒక బాక్స్ తీసుకొని ఇందులోకి బటర్ పేపర్ పెట్టుకొని రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. అన్నీ ఇలా పెట్టేసుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకొని ఈ బాక్స్ను కూడా ఫ్రీజర్లో పెట్టుకోవాలి. మనం ఫ్రీజర్లో ముందుగా పెట్టుకున్న బాక్స్ని తీసుకొని ఇప్పుడు డీప్ ఫ్రై చేసుకుందాం. చూడండి, ఇలా హాఫ్ అన్ అవర్ అన్నా ఫ్రీజర్లో పెట్టుకొని డీప్ ఫ్రై చేసుకుంటానే ఇవి పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉంటాయి. నెక్స్ట్ వీటిని ఫ్రై చేసుకోవడానికి ఆయిల్ వేడయ్యాక స్టవ్ను మీడియం ఫ్లేమ్లో పెట్టుకోవాలి. ఇప్పుడు ఇందులోకి రెడీ చేసుకున్న వాటిని ఒక్కొక్కటిగా వేసుకోవాలి. ఇప్పుడే వీటిని కదల్చకుండా 1 మినిట్ పాటు ఫ్రై అవ్వనివ్వండి. 1 మినిట్ తర్వాత ఫోర్క్ తీసుకొని వీటిని టర్న్ చేసుకోవాలి. స్టవ్ను మీడియం టు హై ఫ్లేమ్లో అడ్జస్ట్ చేసుకుంటూ వీటిని ఫ్రై చేసుకోవాలి. చూడండి, ఇవి గోల్డెన్ కలర్లో ఫ్రై అయినాయి కదా. ఇప్పుడు వీటిని ఆయిల్ నుంచి సపరేట్ చేసుకుందాం. చూడ్డానికి చాలా యమ్మీగా ఉన్నాయి కదా. ఇప్పుడు వీటిని సర్వింగ్ ప్లేట్లోకి వేసుకుందాం. అంతే అండి, క్రిస్పీ అండ్ టేస్టీ అయిన rava aloo snacks రెడీ. చూడండి, పైన క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా చాలా బాగున్నాయి కదా. ఇలా రెడీ చేసుకున్న వీటిని కెచప్తో కనుక తింటే సూపర్గా ఉంటాయి. చాలు అనుకోకుండా ఇంకా ఇంకా కావాలి అని అంటారు, అంత బాగుంటాయి. కావాలంటే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి టేస్ట్ చేయండి. మీకు ఈ రెసిపీ నచ్చినట్టయితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ మరొక మంచి వీడియోతో కలుస్తాను. Thanks for watching.